Hi, welcome to shiva sai food. ఈరోజు మన స్పెషల్ శ్రావణ మాసం స్పెషల్ స్వీట్ అండి, కొబ్బరి బూరెలు. పాకం పట్టే పని లేకుండా, నూనె ఎక్కువ పీల్చకుండా పెసరపప్పుతో నోరూరించే కొబ్బరి బూరెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను చూడండి. పెసరపప్పుతో చేసే కొబ్బరి బూరెలు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. నార్మల్గా చేసే వాటికన్నా ఇవి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఒక 2 కప్పుల పెసరపప్పు తీసుకోండి. గుళ్ళైనా పర్లేదు, పప్పు అయినా పర్లేదు. దానికోసం ఒక పావు కప్పు బియ్యం తీసుకోండి. మొత్తం నీట్గా కడిగేసి వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేయండి. పెసరపప్పు బియ్యంని ఇలా నానబెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. ఈలోపు మనం పచ్చి కొబ్బరిని తురుముకోవాలి. సన్నగా ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఎంత వీలైతే అంత సన్నగా పొడిలాగా చేసేసుకోండి. మనకు ఈ పచ్చి కొబ్బరి అనేది 2 కప్పుల వరకు రావాలి. క్వాంటిటీ అనేది అంతా తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకుంటున్నారో పప్పుని, కొబ్బరి తురుముని కూడా మనం వాడే ఇంగ్రీడియంట్స్ని కూడా అదే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్ మొత్తం పోయేటట్టు ఏదైనా స్టెయినర్తో వడపోసేసుకోండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి పప్పును వేసుకోండి. ఎంత వీలైతే పడుతుందో చూసుకుంటూ వేసుకోండి. ఒక 2-3 టైమ్స్ అయినా పర్లేదు, మరి ఫుల్గా వేసుకోకుండా చూసుకుంటూ వేసుకోండి. అలా అయితే మనకు ఈజీగా అయిపోతుంది. ఇలా కొంచెం కచ్చపక్కగా దంగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోండి. పెసరపప్పు 2 కప్పులు తీసుకున్నాం కదా, చక్కెర కూడా 2 కప్పులు పడుతుందండి. మీరు ఏ టైంలో వేసినా పర్లేదు. వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఎలాగో కలుపుకుంటాం కాబట్టి ఇలా సన్నగా మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్యాన్లోకి తీసేసుకోండి. మనం స్టవ్ పైన ఏ ప్యాన్ పెడతామో దాంట్లోకి వేసేసుకోండి. మొత్తం ఇలా మిక్సీ పట్టుకొని ప్యాన్లో వేసిన తర్వాత ఇప్పుడు మంటని ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పప్పు కదా, తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసేసుకోండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరిని వేసేసుకోండి. మనకు 2 కప్స్ అయితే షుగర్ అనేది పడుతుందండి. మీకు వద్దనుకుంటే ఈ ప్లేస్లో బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ ఎక్కువ ఏం కాదు, ఇంత అయితేనే మనకు కన్సిస్టెన్సీ సరిగ్గా సరిపోతుంది. లేదంటే పప్పు స్మెల్ అనేది వస్తుంది మనకి. అలా కాకుండా ఇలా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉంటే మనకు గట్టి పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 లేదా 3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసి పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వండి.
మనకు పిండి కన్సిస్టెన్సీ టైప్ రావాలి. మనకు బూరెలు చేస్తే చేయడానికి వీలుగా ఉన్నట్టుగా కొంచెం గట్టిపడాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కకు పెట్టుకొని ఇలా పూర్తిగా చల్లగా అయ్యేంతవరకు ఇలా కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుతుండండి, అలా అయితే తొందరగా చల్లగా అయిపోతుంది. చూడండి, పూర్తిగా చల్లగా అయిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అయినా పర్లేదు, లేదంటే కొద్దిగా వాటర్ అయినా అంటించుకొని చిన్న ముద్దల్లాగా ఇలా తీసుకోండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొద్దిగా వాటర్ కానీ నెయ్యిని కానీ ఇలా అప్లై చేసుకోండి. మనకి కవర్కి కానీ చేతికి కానీ అంటుకోకుండా చూసుకోండి. అలా అయితే మనకు ఇట్లా స్టిక్కీగా కాకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇబ్బందిగా లేకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని అంటించుకొని మరీ మందంగా కాకుండా అలాగే పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టు ప్రిపేర్ చేసుకోవాలి. అలా అయితే మనకు చాలా బాగా పొంగుతాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మరీ హై ఫ్లేమ్లో ఎక్కువ మంట మీద కాల్చకండి, మామూలుగా మీడియంగా వేడైతే సరిపోతుంది. ఎందుకంటే మనం పెసరపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మంట హైలో ఉంటే తొందరగా మాడిపోతుంది. మనకు మంటని అడ్జస్ట్ చేసుకుంటూ త్వరగా మాడకుండా చూసుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసేసి ఇలా పొంగిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోండి. చూసారు కదా, చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. మిగతా వాటిని కూడా అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా, పాకంతో పని లేకుండా రుచికరమైన కొబ్బరి బూరెలు పెసరపప్పుతో ఎలా ప్రిపేర్ చేసుకున్నాలో చూసారు కదా. శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉంటుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. అండ్ కొబ్బరి బూరెలు పెసరపప్పుతో ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం వీటిని సమర్పించుకోవచ్చు. శ్రావణ మాసం స్పెషల్ కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching.